శోధనలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఏం చేయాలి? శోధనలోకి పోకన్నా ఉండటానికి ఏం చేయాలి? వెళ్ళిపోయినోడు బయటికి రావాలన్నా ప్రార్థన చేయాలి, వెళ్ళకన్నా ఉండాలన్నా. నేను మీకు చెప్తున్నాను, ప్రార్థన ఎవరైతే చేయరో దేవుడే స్వయంగా వాళ్ళతో ప్రార్థన చేయించడానికి ఏదో ఒకటి వాళ్ళకి పాడేస్తాడు. నువ్వు మామూలుగా చెప్పితే వింటలేదని ఏం చేస్తాడు? ఏదో ఒక శ్రమ పెట్టేస్తాడు. ఆ శ్రమ ద్వారా అయినా నువ్వు ప్రార్థన చేస్తావు. అది ఆయన ఉద్దేశం. కాబట్టి నాకు ఏ శ్రమ ఉండకూడదు బాబు అంటే ప్రార్థన వదలకూడదు. దేవుడికి స్తోత్రాలు. శ్రమ రాకుండా ఉండాలన్నా ప్రార్థనే, శ్రమలోకి వెళ్ళకుండా ఉండాలన్నా ప్రార్థనే.